హలో అందరికీ. ఈరోజు మీకోసం ఒక ప్రత్యేకమైన డైట్ ప్లాన్ తీసుకొచ్చాను. ఇది నేను వారం వారం చేసి డైట్ ప్లాన్ అన్నమాట. ఇది నేను మీకు రోజు ఒక వీడియో చొప్పున వీక్కి ఒక్కొక్క రోజు ఏమేమి తినాలో, మండే రోజు ఏం తినాలో, ట్యూస్డే రోజు ఏం తినాలో, వెన్స్డే రోజు ఏం తినాలో, అలా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క డైట్ ప్లాన్ చెప్తాను. ఆరోగ్యం కాపాడని అనుకునే వారికి బరువు తగ్గించుకోవాలనుకుంటారు కదండి. ఎవరికైనా ఆరోగ్యం బాగోవాలంటే మన వెయిట్ తగ్గితేనే కదా బాగుంటుంది. అటువంటి వాళ్ళకి ఇది సింపుల్ అండ్ బెస్ట్ అనమాట. రోజువారీ బ్రేక్ఫాస్టు, అలాగే లంచ్, డిన్నరు, స్నాకు, మళ్ళీ ఇంకా మధ్యలో ఏమేమి తినాలో వాటి ఐడియాలన్నీ ఇందులో నేను సింపుల్గా చెప్పబోతున్నాను. ఇది గనక మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా ఒక్క వారంలో మీ వెయిట్ మీరే తెలుసుకుంటారనమాట. అదే ఎలాగా బాగుంటుంది, ఎలా బాగుంది, మన వెయిట్ ఎలా ఉంది, ఎలా లూజ్ అయ్యింది అన్నది మీరు ఒక వీక్లోనే మీకు నేను చెప్పిన ఈ డైట్ కనుక ఫాలో అయితే మీకే తెలుస్తుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ ఇది వచ్చేసి మండే రోజు డైట్ ప్లాను. ఇది Monday first week diet plan అన్నమాట. బ్రేక్ఫాస్ట్, మనం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి scrambled egg 2 pieces, 2 pieces అంటే స్క్రాంబుల్డ్ ఎగ్ 2 ఎగ్స్ అనమాట. అలాగే హోల్ గ్రెయిన్ టోస్ట్ ఒక స్లైస్, బ్రెడ్ టోస్ట్ ఉంటుంది కదండి, అది ఒక స్లైస్ తీసుకోవాలి. దానికి ఆవకాడో వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ మనం మోస్ట్లీ 8 to 9 లోపు ఫినిష్ చేసేయాలి బ్రేక్ఫాస్ట్. తర్వాత mid day snack type అనమాట. అప్పుడు కొంచెం మనం కొంచెమే తింటాం కదా రోజు, దాని మీద కొంచెం మనకి ఎలాగైనా ఆకలి వేస్తుంది కదండి. అందుకని దానికోసం ఒక చిన్న simple snack mid day snack కింద యాపిల్ విత్ కుకుంబరు, యాపిల్ను కుకుంబరు తినాలి. దాంతోపాటు ఒక గ్రీన్ టీ కూడా తాగితే అది మిడ్ డే స్నాక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి లంచ్. లంచ్కి వచ్చేసి grilled chicken 120 grams. Okay, grilled chicken ఉంటుంది కదా, ఆ చికెన్ 120 గ్రామ్స్. ఇది ఇందులో ఆయిల్ ఏమి యూజ్ చేయకూడదు అనమాట. అందుకనే గ్రిల్డ్ చికెన్ 120 గ్రామ్స్. కినోవా ఉంటాయి కదా millets, quinoa 80 grams. Steamed broccoli ఉంటుంది కదా, అది స్టీమ్ చేసుకున్నది 100 గ్రామ్స్. లంచ్ వచ్చేసి grilled chicken 120 grams, quinoa 80 grams, steamed broccoli 100 grams. Next వచ్చేసి లంచ్ తర్వాత మళ్ళీ స్నాక్.
స్నాక్ వచ్చేసి లో ఫ్యాట్ గ్రీక్ యోగట్ అని మనకి దొరుకుతుంది సూపర్ మార్కెట్స్. అది వచ్చేసి 100 గ్రామ్స్. దానికి చియా సీడ్స్ వచ్చేసి 10 గ్రామ్స్. ఈ యోగట్లో చియా సీడ్స్ కలుపుకుని, కుకుంబర్ కూడా కలుపుకుని ఇది స్నాక్ కింద తినాలన్నమాట. Low fat green yogurt 100 grams, chia seeds 10 grams, cucumber ఒక చిన్న ముక్క అయినా సరిపోతుంది. ఇది వచ్చేసి స్నాక్. ఇంకొచ్చేసి మళ్ళీ మనకి డిన్నర్. ఈ డిన్నర్ వచ్చేసి సాల్మన్ ఫిష్ ఉంటుంది కదా, ఆ సాల్మన్ని బేక్ చేసుకోవాలి. బేక్డ్ సాల్మన్ వచ్చేసి 130 గ్రామ్స్. తర్వాత sweet potato 100 grams, saturated spinach వచ్చేసి 100 గ్రామ్స్. ఇది కూడా ఈ స్పినాచ్ కూడా ఏం చేయాలంటే జస్ట్ కొద్దిగా ఒక్క స్పూను మనం గీ కానీ ఏదన్నా వేసుకుని లైట్గా సాల్ట్ పెప్పర్ వేసుకుని జస్ట్ అటు ఇటు ఫ్రై చేసుకుని తినాలి, అంతే. డిన్నర్ వచ్చేసి baked salmon 130 grams, sweet potato 100 grams, saturated spinach వచ్చేసి 100 గ్రామ్స్. ఇది వచ్చేసి వన్ డే ఫస్ట్ మండే రోజు డైట్ ప్లాన్ అన్నమాట. వీక్లో ఫస్ట్ రోజు మండే రోజు డైట్ ప్లాన్ ఇది, ఓకేనా? ఇలాగా మీకు ఏ రోజు ఏం తినాలో అన్నది డైట్ ప్లాన్ మొత్తం నేను ఏ రోజుకి ఆ రోజు వీడియో, ఈరోజు మండే రోజుది కదా, తర్వాత నెక్స్ట్ ట్యూస్డే రోజు, అలా ఏ రోజు వీడియో ఆ రోజు మీకు పోస్ట్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ ఏం తినాలి, మిడ్ డే ఏం తినాలి, లంచ్ ఏం తినాలి, స్నాక్ ఏం తినాలి, డిన్నర్ ఏం తినాలి. ఇది కనుక ఒక్క వారం రోజులు ఫాలో అయితే మీకు మీ బాడీలో చేంజెస్ మీరే అబ్జర్వ్ చేస్తారనమాట, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.